ఎంత డబ్బు వచ్చిందో మీరే చూడండి. ఇంతవరకు మేమైతే ఇంత డబ్బు చూసి ఉండము. మాకైతే చాలా సంతోషంగా ఉంది. యూట్యూబ్లో కూడా ఇంత డబ్బు ఎవరు చూపించి ఉండరు మీకు. ఇన్ని లక్షలు ఒక్కసారి చూస్తామని అనుకోలేదు. ఇంత డబ్బు మా చేతులతో పట్టుకుంటే ఎంత సంతోషంగా ఉందో, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని లక్షల రూపాయలు నా చేతులతో పట్టుకుంటానని మాత్రం నేను కల్లో కూడా అనుకోలేదండి. మనసైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఆ సంతోషాన్ని ఎలా షేర్ చేసుకోవాలో కూడా తెలియట్లేదు.
మళ్ళా ఇంత డబ్బు మేము కల్లో కూడా చూస్తామని అనుకోలేదు. మా ఇంట్లో అయితే ఈ రోజు మొత్తం సంతోషానికి అవధులు లేవు. అందుకోసమే అన్నం తినకుండా కూడా ఈ వీడియో అయితే చేస్తున్నాం.
చాలా నెలల తర్వాత
ఈ సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే చేస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎప్పుడైనా కూడా అన్యాయం మీద న్యాయం ఖచ్చితంగా గెలుస్తుందని మా విషయంలో రుజువు చేసింది. మా బంగారమ్మ కూడా నవ్వుతుంది. మాకైతే చాలా సంతోషంగా ఉంది. మా ఇంట్లో అయితే ఈ రోజు మొత్తం సంతోషానికి అవధులు లేవు. అందుకోసమే అన్నం తినకుండా కూడా ఈ వీడియో అయితే చేస్తున్నాం.
చాలా నెలల తర్వాత.
చాలా నెలల తర్వాత మా ఇంట్లో సంతోషం అయితే వచ్చింది. అన్నను మోసం చేసిన వాళ్ళని మేము బయటికి లాగి మాది మేము దక్కించుకున్నాం. అలాగే మా ఇంటికి మా లక్ష్మీ తల్లి కూడా వచ్చిందనమాట, మా లచ్చమ్మ తల్లి. మాకు ఈ డబ్బు రావడానికి మేము శత విధాల కష్టపడ్డాం. మాకు చాలా మంది కూడా సపోర్ట్ చేసినారు. ఆ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మేమైతే రుణపడి ఉంటాం. ఎందుకంటే మాకైతే ప్రతి ఒక్క చోట మాకు తెలియని ప్లేస్లోకి వెళ్ళినా కూడా మాకు ఇట్లా జరిగిందంటే ప్రతి ఒక్కరు కూడా రెస్పాండ్ అయినరు. రెస్పాండ్ అయ్యి మా డబ్బు మాకు వచ్చింది, మా ఇల్లు మాకు వచ్చింది. ఈ సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే చేస్తున్నా. చాలా డైజెషన్ చేసుకోలేకుండా ఉంది. ఎందుకంటే నేను వచ్చిన తర్వాతనే మీకు ఇట్లా అయిందేమో, ఇంట్లో నుంచి మీరు పోయినారేమో అంటే లేదు. అన్యాయంగా ఏం చేస్తున్నాడు వాడు, ఏమో నోట్లో పెట్టుకుంటున్నాడు.
ఏం పెట్టుకోలేదు.
పిల్లలను అక్కడ పడుకోబెట్టినాం అనమాట. చిన్నన్న మాత్రం పిల్లలతోటి ఆడుకుంటున్నాడు. ఇప్పుడైతే ఒకటే చెప్పినాడు, ఒరే డబ్బు వచ్చింది, ఇల్లు వచ్చింది, మీరు మన వాళ్ళకి చెప్పండి, నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను పిల్లలతో టైం స్పెండ్ చేసి చాలా నెలలైంది అని అన్నాడు. కాబట్టి ఇద్దరు పిల్లలతో అయితే
అసలు వాళ్ళని ఎత్తుకోకుండా ఆ టైంలో ఆ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి అన్ని సిచ్యువేషన్లు ఫేస్ చేయాలి కాబట్టి మేము అన్ని కాలంతో పాటు మేము కూడా పోతాం.
అన్ని ఫేస్ చేసాము. కాకపోతే మాకు దేవుడు ఎంత సపోర్ట్ ఇచ్చినాడు, ఎంత ధైర్యాన్ని ఇచ్చినాడో మా సబ్స్క్రైబర్స్ అందరు మాకు అంత ధైర్యాన్ని ఇచ్చినారు. మొత్తానికి మన డబ్బు అయితే మనకు వచ్చేసింది అనమాట. మళ్ళీ ఈ డబ్బు మా ఇంటికి వస్తుందని మేము మాత్రం కలలో కూడా అనుకోలేదు. ఎందుకంటే ఒకసారి మోసపోయిన తర్వాత మన డబ్బు మన చేతిలోకి రావడం అనేది అసంభవం.
జరగదు.
అదైతే మేమైతే చాలా మనసులో తీసుకున్నాం, ఇక రాదు మన డబ్బు, రాదు మన ఇల్లు రాదు, మనం అంతే, ఇక మనము ఏం చేయాలనో ఏమో, మనం ఇట్లా కష్టాలు పడుతూనే ఉండాలని అనుకుంటే దేవుడు అనేటోడు ఉంటాడు. మన
మంచి వాళ్ళకి ఎప్పుడైనా మంచే జరుగుతుంది.
మంచే జరుగుతుంది, అన్యాయం మీద న్యాయం ఎప్పుడూ గెలుస్తాదని మళ్ళీ ఒకసారి అయితే రుజువైంది.
రుజువైంది.
మళ్ళా ఇంత డబ్బు మేము కల్లో కూడా చూస్తామని అనుకోలేదు. మా ఇంటికి మా లచ్చమ్మ తల్లి తిరిగి వచ్చింది, మా ఇల్లు మాకు తిరిగి వచ్చింది. మాకు చాలా సంతోషం ఉంది. ఈ సంతోషాన్ని మాకు ఎట్లా సెలబ్రేట్ చేసుకోవాలని కూడా మాకు తెలియలేదు. ఇంట్లో అయితే నిజం చెప్తున్నా అండి, వంట గింట ఏం చేయలేదు. పిల్లల వరకు మాత్రం పాలు తాగిచ్చేసినాము, వాళ్ళకు స్నానాలు చేయించినాము, వాళ్ళు రెడీగా ఉన్నారు. చిన్నన్న మాత్రం ఫ్రెష్గా వాళ్ళతో అయితే ఆడుకుంటున్నాడు. ఈ పూట మాత్రమే హ్యాపీగా ఆడుకుంటున్నాడు. మేము మాత్రం మా సంతోషాన్ని మీతో పాలు పంచుకోవాలా. మాకైతే కొండంత ఏమంటారు ధైర్యం వచ్చినట్టు అయిందన్నమాట. మాకైతే చాలా హ్యాపీ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇది మా చేతికి ఇస్తుంటే కూడా ఎంతో కన్నీరు కారుస్తున్నారు. ఏదో వాళ్ళు కష్టపడి చేసి వాళ్ళ డబ్బులు మేము తీసుకుంటున్నట్టు చేస్తున్నారు వాళ్ళు. మేము ఇది ఒక్కొక్క రూపాయి ఎత్తి పెట్టుకుంటున్నాం అంటున్నారు. మా దగ్గర నుంచి వాళ్ళు లాగింది వాళ్ళకు గుర్తు లేదండి, నేను బాధపడింది వాళ్ళకు గుర్తు లేదు.
వాళ్ళ దగ్గర నుంచి మన దగ్గరకు వచ్చేటప్పుడు బాధ బాధ ఉంటుంది వాళ్ళకి.
వాళ్ళ దగ్గర నుంచి మా దగ్గరకు వస్తుంటే బాధ ఉంటుంది. మా దగ్గర నుంచి వాళ్ళు వాళ్ళ దగ్గర పోయినప్పుడు వాళ్ళకు సంతోషం ఉంది. ఇంకోటి ఏంటంటే మా ఇంట్లోంచి మమ్మల్ని గెంటేసి మేము అద్దె ఇంట్లోకి పోయినప్పుడు, మేము బాధపడ్డప్పుడు, మా అన్న మెంటల్ టెన్షను ఎర్రగడ్డకు తీసుకుపోయినప్పుడు, రూమ్లో అని పడేసి కట్టేసినప్పుడు, వాడు మొత్తం మెంటల్గా అప్సెట్ అయిపోయినప్పుడు, మా లైఫ్ అంతా నాశనం అయిపోయినప్పుడు వాళ్ళకి ఏం పట్టలేదండి. వాళ్ళు ఎవ్వరు కూడా మా ముఖం కూడా చూడలేదు. మన సబ్స్క్రైబర్సు మేము ఏడికి పోయినా కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, మాట్లాడినారు, మాకు చాలా సాయం చేసినారు. మా బుజ్జిగాడు అయితే అరుస్తున్నాడు ఆడ, ఎందుకంటే
నైనా లేదులే నైనా, అరసాకు నైనా.
వాళ్ళు ఆడుకుంటున్నారడా. మా సంతోషాన్ని మీతో పాలు పంచుకోవాలని ఈ వీడియో అయితే చేస్తున్నాం.
లేదులేమా.
మా లక్షలు మాకు వచ్చేసినాయో వచ్చేసినాయో. ఎంత డబ్బు ఉంది చూడండి. అంటే ఒకేసారి ఇచ్చినామని నేను మాత్రం ఫేక్గా చెప్పను. ఒక్కొక్కసారి ఒక్కొక్క అమౌంట్ ఇచ్చినాము. ఆ అమౌంట్కి రుజువులు మా దగ్గర ఉండయని మేము అనుకున్నాము. ఒక చిన్న ఏమంటారు చిన్న క్లూ వల్ల మా డబ్బు మాకైతే వచ్చేసింది. వాళ్ళ నోటి వెంటనే వాళ్ళైతే మిస్ చేసుకున్నారు ఆ మాటలు కొన్ని. ఏమంటారంటే మనము ట్రిగర్ చేస్తాం కదా, మనం కొంచెం కోపం తెప్పియడం కానీ, మనము కొంచెం ఎక్స్ట్రా మాట్లాడితే వాళ్ళ నిజాలన్నీ బయటకు వచ్చేసినాయి. చాలామంది ముందట నిజాలు బయటికి రావడం వల్ల వాళ్ళు గతి లేకుండా మాకు అయితే డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది. లేకపోతే డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. కాకపోతే మాకు చాలామంది చాలా ఐడియాలు అయితే ఇచ్చినారు. అందరి ముందు మాట్లాడినప్పుడు మీ బిహేవియర్ ఇట్లుంటే వాళ్ళ రియల్ బిహేవియర్ వచ్చేసి మీరు ఏమేమి ఇచ్చినారో వాళ్ళు ఆ ట్రిగర్లో అంటే ఆ కోపంలో ఆవేశంలో చెప్పేస్తారు. మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి అన్నప్పుడు మీ దగ్గర ఒక ఆయుధం దొరుకుతుంది అని అన్నారు. అదేవిధంగా దొరికినారు. నోరు మూసుకొని మన లక్షలు అయితే మనకి ఇచ్చేసినారు. మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చినప్పుడు మా అన్న మాకు కొంచెం ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఏమంటారంటే మా మీద చిరాకు పడి అట్లా ఇచ్చినాడు. కాకపోతే అప్పుడు మేము నోరు మూసుకొని ఉండాల్సి వచ్చింది. కాకపోతే ఇప్పుడు అంతా ఒకేసారి రావడంతో చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే మేము చాలా అయితే మిస్ అయినాం, చాలా బాధపడ్డాము, చాలా ఫేస్ చేసినాము. కానీ ఏది జరిగినా మన మంచి కోసమే కాబట్టి మా డబ్బు అయితే మాకు వచ్చేసిందో. అమ్మ అమ్మ జారి పడిపోయింది. ఈసారి మాత్రం జారనివ్వమండి.
చేతిలోంచా ఇంట్లోంచా?
యా నుంచి అయినా కూడా మా డబ్బు అయితే మాకు వచ్చిందండి. చాలా సంతోషం ఉంది, చాలా హ్యాపీ ఉంది.
ఎంతో కష్టపడితేనే ఇంత డబ్బు వస్తుంది.
మేము తిని తినకుండా ఎత్తి పెట్టుకున్న ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి మాకు ఎప్పుడైనా కూడా మన రూపాయి గట్టిదైతే మన దగ్గరకు వచ్చేస్తుందంట. అట్లా వచ్చేసింది. బాబు మాత్రం ఏడుస్తున్నాడు, ఇక ఫీడింగ్ కోసం కావచ్చు. మరి బాబు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం కాబట్టి ఇంతలోపు అయితే మీతో అయితే షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేస్తున్నా. నాకైతే మాటలు అయితే అస్సలు రావడం లేదు, స్పీచ్లెస్, నేనేం మాట్లాడలేను. ఇంత డబ్బు ఎంత మోసం చేసినారో మీకు అర్థమైపోవాలి. మమ్మల్ని ఎంత అన్యాయం చేసి ఇంత డబ్బు లాక్కున్నారండి వాళ్ళు. ఇది న్యాయమా? మీరు చూడండి, దీని మీద పెట్టినా కూడా పట్టట్లేదు, అంత డబ్బు అండి. ఎన్ని కట్టాలండి, మమ్మల్ని నాశనం చేసినారండి. కాకపోతే అది చెప్పుకుంటూ కూడా నా నోట్లోంచి స్మైలే వస్తుంది. ఎందుకంటే డబ్బు అన్నిటినీ మార్చేసినట్టు మా బాధ అంతా పోయింది. నెక్స్ట్ అయితే మా ఇల్లు పరిస్థితి ఎట్లుందో చూడాలి. ఎందుకనంటే చాలా వరకు ఘోరం చేసినారు. మేము అనుకున్నది ఒకలాగా వాళ్ళ హ్యాండ్ వరకు పోవడము. ఎప్పుడు కానివ్వండి మన అనుకొని మాత్రము మోసం, ఆస్తి విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలా. మా అన్నకైతే ఇప్పుడు బాగా అర్థమైపోయింది, మన ఎవరో తనెవరో బాగా అర్థమైపోయింది.
శాస్త్రం కూడా ఉంది కదా, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకొని అన్ని చేసుకోవాలా అని.
మనం ఒక తరం కూడా చూడలేదు, ఇన్స్టాగ్రామ్ తరం ఒకటే చూసినాం కాబట్టి ఇప్పుడు వీధిలో పడ్డామన్నమాట. వీధిలో పడ్డా కూడా మనదే విజయమైంది, న్యాయమే గెలిచింది. మాకైతే చాలా సంతోషం అయితే ఉంది. ఇలాంటి శుభదినం మాకు రావడం అయితే చాలా హ్యాపీ. ఇంకా నాకైతే ఏం మాటలే వస్తలేవు. నేను ఏదేదో ఏదేదో మాట్లాడదామని అనుకున్నా కానీ నాకు మాటలే వస్తలేవు అనమాట. చాలా హ్యాపీ
సరే, పిల్లలు కూడా వేస్తున్నారు, తొందరగా కానిస్తే.
అయిపోయింది. ఇప్పుడైతే మేము మాత్రం ఇంకా భోజనాలు ఏం చేయలేదండి. ఇప్పుడన్నా ఏదన్నా చేసుకొని అయితే తినాలి. ఈ రోజు అయితే మా ఇంట్లో బిర్యానీ చేసుకొని తింటామండి. ఎందుకంటే ఈరోజు మా ఇంట్లో పండగ, పెద్ద పండగలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి శుభదినం లైఫ్లో ఇంకా మళ్ళా ఇలాంటి బాధ మేము ఎక్స్పెక్ట్ చేయాలని అనుకోవట్లేదు. ఎందుకంటే ఇలాంటి బాధ వచ్చిన తర్వాత శుభదినం వచ్చినా కూడా అది కొంచెం డిసప్పాయింటే. కాకపోతే ఆ బాధ అంతా గడిచిపోయింది కాబట్టి ఈ హ్యాపీనెస్ని మేము యాక్సెప్ట్ చేయగలుగుతున్నాం. ఇలాంటి హ్యాపీనెస్నే మా జీవితం అంతా ఉండాలి. ఇద్దరిని ఎత్తుకొని ఆడుకుంటున్నాడు, ఏం చేయాలి, అంత హ్యాపీగా ఉన్నాడు చిన్నన్న అయితే. మాకైతే ఇంకా హ్యాపీగా ఉంది. పాప అయితే అమ్మ నిద్ర కూడా వస్తున్నట్టుంది కదా.
నిద్ర వస్తుంది పాపకు.
కళ్ళు
ఇక మరి ఉంటామండి, ఎందుకంటే అబ్బా పట్టుకోమ్మా, ఇట్లా పట్టుకో.
బజ్జీలు తావమ్మా.
మా డబ్బు మాకు వచ్చిందండి. మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంతకు మించిన అదృష్టం మాత్రం ఇంకెవరికి రాదు, లేదు అని చెప్తా నేను. ఎందుకనంటే ఒకసారి మనది కాదు అనుకున్నది మళ్ళీ మన దగ్గరికి వస్తే మాత్రం అంతకు మించిన మాటలు ఇంకా మన దగ్గర ఉండవు. చాలా హ్యాపీ.
అది డబ్బుల విషయంలో.
అది డబ్బుల విషయం. ఒక్కసారి ఒకరి చేతిలో పోయిన తర్వాత మళ్ళీ మన చేతికి వస్తుందని మాత్రం అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. కాకపోతే ఆ ఎక్స్పెక్టేషన్ అంతా రివర్స్ అయ్యి మన దగ్గరికి అయితే వచ్చేసింది అనమాట. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, అన్యాయం మీద ఎప్పుడైనా కానివ్వండి న్యాయం అనేది ఖచ్చితంగా గెలుస్తుంది.
న్యాయమే గెలుస్తుంది.
Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
bye.